Okay okay అన్న, ఇప్పుడు చెప్పు.
AVM 7 star nursery. Hi friends, Agalakota AVM 7 star nursery. Next ఏం చూపిస్తానంటే కెలంజియం ప్లాంట్.
కెలంజియం.
కెలంజియం లాస్ట్ వీడియోలో మీరు అడిగిండ్రి కెలంజియం కావాలని, ఎవరో కస్టమర్ అడిగిండ్రి.
ఓకే. అవునన్నా, అడిగారు.
తిరిగా అలా కొత్తగా లోడ్ వచ్చింది, ఫ్రెష్నెస్ బాగుంది.
ఓకే
దీంట్లో ఒక 4-5 కలర్లు ఉన్నాయి చూడండి.
ఓకే.
అంత లోడ్ చేస్తూ ఉంటాము కస్టమర్కి.
ఇప్పుడు ఎవరికి కొరియర్ చేయాలన్నా మీరు ఇలాగే ప్లాన్ చేస్తారన్నా? A to Z మొత్తం దీన్ని ఇలాగే ఇలా కవర్.
A to Z ఈ మాదిరి కవర్ ప్యాకింగ్ చేసి, కవరు బట్ పేపర్ ప్యాకింగ్ చేసి బాక్స్ ప్యాకింగ్ చేయాలి అది.
ఓకే, దీన్ని బాక్స్
ఆన్లైన్ అంటే మేము గాడికి అట్లే నర్సరీ కంటే అట్లే లోడ్ చేసి పంపించేస్తాం, చేసేస్తాం.
పేపర్ పెట్టేసి వేసేస్తారు బండిలో అయితే.
అవును,
కొరియర్ అయితే బాక్స్ లో పెట్టేసి.
బాక్స్లో పెట్టాలా, బాక్స్లో పెట్టాలా, అప్పుడు డ్యామేజ్ రాకుండా మీకు వస్తుంది.
ఓకే. ఇప్పుడు మీరు మామూలుగా ఇంకా ఎవరైనా వచ్చినా ఇంత నీట్ గా ఇచ్చేస్తారు ఇలాగే.
ఎవరు వస్తేనో ఐటమ్ బాగా ఇస్తాం, నీట్గా ప్యాకింగ్ చేసి ఐటమ్ బాగా ఇస్తాం.
ఓకే. నెక్స్ట్ ఇటు వచ్చేసి
నెక్స్ట్ సర్క్యులెంట్ క్యాక్టస్ చూస్తామా రండి. ఎలా ఉంది? బాగుందా?
చాలా బాగుందన్న.
చాలా బాగుంది. గ్రీన్నెస్ గా ఉంటుంది, గ్రీన్నెస్ గా ఉంటుంది. దీన్ని ఇంట్లోగా మాత్రం ఓన్లీ విండోర్, అవుట్డోర్ ఏమి కాదు, అయ్యలేదు, రాదు.
ఇంట్లో మాత్రం విండో.
ఓన్లీ కోక పిట్లు వేసి మీరు పెద్ద పాటల దీన్ని వేసి ఒక చిన్న చిన్న బొమ్మలు కలర్ కలర్ రాళ్ళు వేసి పెడితే చాలా బాగుంటుంది.
ఓకే. ఆహా.
ఇంటి గ్రీనెస్ గా ఉంటుంది.
ఇది ఇంకా పెద్దది అవ్వదా? ఇది ఇంక ఇదే సైజ్ ఉంటుందా?
పెద్దదవుతుంది, పెద్దదవుతుంది. ఇది చిన్న పాటలో ఉండేదాన్ని ఇంకా ఈ చిన్న పాటలో ఉంది చూడండి.
చాలా పెద్దది అవుతుందా?
పెద్ద పాటలో వేస్తే పెద్దగా వస్తుంది.
ఓహో, ఇది ఒక 250 గ్రామ్స్ ఉంటుందా?
250 500 రాదు, 300 గ్రామ్ వస్తుంది.
500 ఉంటుందా? 500 గ్రామ్స్, 300 గ్రామ్స్ వస్తుంది ఆ ప్లాంట్.
300 గ్రామ్ వస్తుంది.
ఓకే.
ఈ ఫ్యామిలీలో ఎన్ని రకాలు ఎన్ని వెరైటీలు ఉంది అని చూడండి. జాస్తి ఉంది ఈ లైన్ పూరా సర్క్యులెంట్ క్యాక్టస్, క్యాక్టస్, cactus, cactus.
ఇవన్నీ సర్క్యులెంట్ సర్క్యులెంట్ tractors. వీటి పేర్లు కూడా నాకు రావట్లేదు. <laughs>
ఇది చూడండి ఎలా ఉంది, లక్ష్మీ కమలం.
లక్ష్మీ కమలం. ఓహో, ఇది ఇలాగే ఉంటుందా? పెద్దది అవుతుందా అన్న? లక్ష్మీ కమలం అంటే ఇంకా పెద్దది.
పెద్దదవుతుంది, ఇంకా పెద్దదవుతుంది. ఇది చిన్న చిన్న పాటలో ఉంది అంతే. ఇది చూడండి చిన్న పాటలో ఉంది, ఇలా వస్తుంది.
దాన్ని ఒకసారి బయటకు తీసి. ఓకే, ఇలా వస్తది.
పెద్ద పాట వేస్తే పెద్దగా వస్తుంది, బాగా వస్తుంది.
ఓహో, పెద్ద పాట వేస్తే ఇంకా పెద్దది.
లక్ష్మీ దగ్గర పెడితే బాగుంటుంది.
ఇవన్నీ ఇంట్లో దేవుడి దగ్గర పెట్టేస్తారా?
పెట్టొచ్చు మీరు వరలక్ష్మి పండుగ అట్లా వస్తాయి కదండా, అట్లా దేవుడు మీరు దేవునితో పెడితే బాగుంటుంది.
పెట్టుకునేస్తారు అలాంటప్పుడు.
తామర పువ్వు మాదిరి లక్ష్మీ కమలం దీని పేరు, లక్ష్మీ కమలం.
ఓహో, దీని పేరే లక్ష్మీ కమలం. ఓకే, ఇది పెట్టి పూజ చేస్తే డబ్బులు బాగా వస్తాయి.
<laughs> వస్తాయి వస్తాయి.
<laughs> అంతే కదా, అందుకే కదా దాని పేరే అది ఉంది.
ఒక్కొక్క చెట్టుకి కూడా ఒక్కొక్క దేవునికి ఒక పవర్ ఉన్నట్లు ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క పవర్ ఉంటుంది.
ఒక్కొక్క ఒక్కొక్క పవర్ ఉంటది, వైబ్రేషన్స్ ఉంటాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా ఉంటాయి.
ఒక్కొక్క మంచి అవును.
నెక్స్ట్ ఇదేంటన్నా? ఇది డిఫరెంట్ గా ఉంది.
ఇదాక ఇది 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 సర్కిల్ అంటే సర్కిల్ అంటే క్యాక్టస్ టైపు.
దాని పక్కన ఇది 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 సర్క్యులెంటే.
పూలు బాగా పూలు చూడండి ఎట్లా ఉంది,
ఓకే. అదే అందుకే అడిగాను అది డిఫరెంట్ గా ఉంది అనేసి.
చాలా బాగుంది.
ఇది క్రాక్టర్సే దీని నేమ్.
క్యాక్టస్
ఓహో, ఇది ఫ్లవర్ వస్తుందా లేదా ఇంక ఇలాగే ఉంటదా?
అన్నీను ఇది ఉండేదే యావది ఫ్లవర్ రాకుండా అన్ని ఫ్లవర్ వస్తుంది, అన్ని ఫ్లవర్ వస్తుంది, అన్ని ఫ్లవర్ వస్తుంది, బాగుంటుంది.
ఫ్లవర్ వస్తాయి అన్ని. ఓకే.
ఇది చూడండి ఇంకొక వెరైటీ చూపిస్తాను.
చూడండి, చుట్టూ తామర పువ్వు మాదిరి ఉంది, సెంటర్లో ఒక పువ్వు ఉంది.
అది వచ్చేసి అవును, అది మొత్తం బార్కి వచ్చేస్తుందా? అది అలాగే ఉంటదా?
అలాగే ఉంటుంది. అలా కొన్నాళ్ళు ఉంటుంది, నెక్స్ట్ వేరే వస్తుంది, నెక్స్ట్ వేరే వస్తుంది.
ఓకే, సీజన్ బట్టి వస్తాయా ఇవి, లేదంటే ఎప్పుడు any time 360 రోజులు అలాగే ఉంటుంది?
any time season ఏమి లేదక్క, సీజన్ ఏమి లేదు, ఎనీ టైం వస్తూ ఉంటుంది.
సీజన్ ఏమి ఉండదు, 360 రోజులు అది అలాగే ఉంటాయి, వస్తాయి.
సీజన్ ఏమి ఉండదు. అవునవును అవును. ఇంకొకటి ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను, ఈ బిగోనియా ప్లాంట్ అని.
ఏం plant?
Begonia, begonia mini, mini begonia.
Begonia plant, mini begonia.
దీంట్లో 1 2 3 4 5 కలర్లు ఉన్నాయి.
ఓహో, ఇవన్నీ 5 కలర్లు, వీటిల్లో కూడా కలర్స్.
5 కలర్లు ఉన్నాయి. కలర్లు ఉన్నాయి చూడండి.
ఓకే, ఇది వచ్చేసి ఓకే,
బిగోనియా ప్లాంట్ దీని పేరు. పక్కా విండోరు, కోకపిట్టే, మట్టి ఏం లేదు, కోకపిట్టే, Only cocopeat.
cocopeat. Okay, only cocopeat. ఎంత పడుద్ది అన్న కాస్ట్?
కాస్ట్ 200 రూపీస్ పడుతుంది.
నేను అడగడం మర్చిపోయాను. 200.
200 రూపీస్
ఆన్లైన్ అయితే ఇంకా ఏదైనా సరే ఆన్లైన్ అయితే 50 రూపీస్ ఎక్స్ట్రా అంతే.
ఎక్స్ట్రా ఉంటుంది,
ప్రతి ప్లాంట్ మీద 50 రూపీస్ ఎక్స్ట్రా, ఇంకా అది ఏది అయినా అనవసరం, 50 రూపీస్ ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా ఎక్స్ట్రా. అవును.
ఓకే,
నెక్స్ట్ ఈ ప్లాంట్ చూడండి, దీని పేరు కెలడియమే.
కెలాడియం ఇది. ఓకే, చిన్న పాటు.
చిన్న పాటు. దీని కాస్ట్ 200 రూపీస్ వస్తుంది.
ఓకే,
దీంట్లో దేశీ కలర్లు దేశీ ఉన్నాయి, అయితే దొరకలేదు. ఇది నేను ఒకే ఒక ఆర్డర్ తీసుకుంటున్నాను, మన కస్టమర్ ఒక ఆర్డర్ ఇచ్చారు, దాన్ని ఇంకా 50 ఎత్తుకొచ్చాను.
ఓకే, ఆర్డర్ ఇచ్చారని తీసుకొచ్చారా మీరు?
ఇప్పుడు ఆర్డర్ ఇచ్చారని తీసుకొచ్చాను. మేము మాకు ఫస్టే ఆర్డర్ ఇచ్చినారంటే మేము తీసుకొస్తాం.
ముందే తీసుకొచ్చేస్తారు అయితే.
దీంట్లో ఇప్పుడు సుమారు కస్టమర్లకు ఆర్డర్ ఉన్నాయి,
ఓకే, నిన్ననే కదా లోడ్ వచ్చింది, వస్తే ఎత్తుకెళ్ళిపోయేస్తారు.
ఎత్తుకుపోతారు జాస్తి.
వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన తర్వాతే కదా తెస్తారు, మాకు ఇది కావాలి అనేసి.
అవునవును అవును. ఇది చూడండి ఎలా ఎంత బాగుంది.
ఇది ఏంటి?
White colour cactus.
Cactus white colour.
cactus
అది ముళ్ళులాగా ఉన్నాయి, గుచ్చుకుంటుందన్నా? ముళ్ళులు గుచ్చుకుంటాయా? అలా
ముళ్ళుల మాదిరి ఉంటుంది, పొంజి మాదిరి ఉంది. ఆ పొంజిలో చిన్న చిన్న పువ్వు చూడండి ఎట్లుంది,
పత్తిలాగా ఉంది, దూదిలాగా. దూదిలాగా ఉంది దీన్ని, కానీ గుచ్చుకుంటుందా లేదా అనేది.
దాంట్లో పువ్వు చూడండి ఎట్లా వచ్చింది,
దాంట్లోనే పూలు వస్తాయి, దీంట్లోనే పూలు వస్తాయి.
దాంట్లోనే పువ్వు చూడండి, అన్నిట్లోనూ పువ్వు చూడండి.
అన్నింటిలో ఫ్లవర్స్ ఉన్నాయి.
చూసేదానికి వైట్ గా ఉంది.
ఇది షో మెయింటెనెన్సా?
పూర షో మెయింటెనెన్స్, ఈజీ మెయింటెనెన్స్.
Okay, ఇది మొత్తం కోకో పిట్టేసి పెంచాలి.
దీనికి ఏమి మీరు ముందు కోట అలాగంతా ఏమి లేదు. ఎప్పుడైనా ఒక టైం ఒక 19 స్ప్రే చేసిండారంటే, 19 స్ప్రే చేసిండారంటే చాలు.
19 స్ప్రే. ఓకే,
కోక పిట్ల వేయాల, బట్ నీళ్లు జాస్తి ఎక్కువ ఎక్కువ.
19 స్ప్రే అంటే మందు కొట్టేదేనా? స్ప్రే పొలాలకు కొట్టే స్ప్రే అంతేనా?
ముందు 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 ముందైనా కొట్టచ్చు, మీరు కోక పిట్లైనా ఇడొచ్చు,
కోకోపిట్లో కింద అయినా వేయొచ్చు దానిలో.
కింద అయినా ఇడొచ్చు, ఏమయ్యాలి బాగుంటుంది.
ఆహా, Okay okay. అదేంటన్నా ఇది ఎప్పుడు చూపించలేదు మనం. ఇది ఉంది కదా అక్కడ హ్యాంగింగ్ కి.
హ్యాంగింగ్ ఇది కొత్తగా ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు.
ఓహో, ఆర్డర్ ఇస్తేనే తీసుకొచ్చారా ఇవన్నీ?
అవును, నేను స్టేటస్ లో వేస్తాను, ఫోటోల్లో మన కస్టమర్ ఫోటోల్లో వేస్తాను.
ఓకే.
చూడండి, ఇదే వెరైటీస్ దీంట్లో ఉంది. ఈ చిన్న దాంట్లో ఈ వెరైటీస్ ఉంది. దీంట్లో ఒకటి పెట్టి పెద్ద పట్ల హ్యాంగింగ్ పట్ల ఎన్ని పిల్లలు పుట్టినాయి చూడండి.
ఓహో, ఇప్పుడు అది ఒకటే, కానీ ఇది పెద్దదయ్యేటప్పటికి నాకు క్లారిటీ లేదు.
ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇదే మీకు అడ్వర్టైజ్మెంట్ అని పెట్టుకోండి.
పెద్దదైతే ఇలా వస్తది. ఓహో, ఓకే.
ఒకటి పెడితే ఎన్నో పిల్లలు వచ్చినాయి చూడండి.
ఓకే. ఇప్పుడు అదే ఇందాక మనం చిన్నది చూపించామా? ఏది చూపించాము చిన్నది మనం?
చిన్నది
ఇదా? ఇక్కడదా?
అక్కడ ఉంటుంది.
ఇదా?
అది కాదు,
ఒకసారి అది ఇది చూపించండి, ఒక క్లారిటీ వస్తుంది మన సబ్స్క్రైబర్స్ కి.
ఈ వెరైటీనే లేదే. ఒక అడ్వర్టైజ్మెంట్ దీన్ని చూసుకోండి.
ఓకే. ఇది వచ్చేసి చిన్నది, పెద్దది పెద్ద పాటలో వేస్తే ఇలా వస్తది, ఇంత పెద్దగా వచ్చేస్తది,
చిన్నది ఇలా వస్తుంది, ఇంత పెద్దగా వస్తుంది. ఇంకా పెద్ద పట్టేస్తే ఇంకా పెద్దగా వస్తుంది, ఇంకా పెద్దగా వస్తుంది.
ఇంకా పెద్దగా కూడా వస్తది. ఓకే. ఇది ఫస్ట్ స్టార్టింగ్, ఇది starting stage.
దీని కాస్ట్ ఈ Starting charge.
Okay.
దీని కాస్ట్ 200, దీని కాస్ట్ 1500, 500.
200, 1500 ఇది. ఓకే. ఒకటి వచ్చేసి 1500 పెద్దది.
పెద్దది. దీనికి లేదు అంటే కూడా 1.5 ఇయర్ అయింటుంది,
1.5 ఇయర్. ఇప్పుడు ఆ ప్లాంట్ 1.5 ఇయర్ నుంచి పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఓకే, అందుకే దానికి అంత కాస్ట్ పెట్టారు.
అంత కాస్ట్ పెట్టారు. అంతేనా?
ఇంకా నెక్స్ట్ అది ఆ రెడ్ది ఇక్కడన్నా, ఇక్కడ ఇక్కడ
నెక్స్ట్ మూన్ క్యాక్టసా? మూన్ క్యాక్టస్.
అది అది ఒకసారి చూపించండి.
ఇది మూన్ క్యాక్టస్ అనేసి, Moon cactus అనేసి కింద వచ్చి డ్రాగన్ చూసింటారు కదా, డ్రాగన్ పండు, దాంట్లో పెట్టి దీన్ని గ్రాఫ్టింగ్ చేసింటారు.
Moon cactus. Okay. డ్రాగన్ ప్లాంట్. ఓకే. ఇది డ్రాగన్ చెట్టా? అలా ఏం లేదా?
డ్రాగన్ చెట్టు మాదిరినే అనుకోండి. ఇది ఒక కళ్ళి, ఒక కళ్ళి చెట్టు.
ఒక కడ్డీ లాగా. ఓకే.
ఆ కళ్ళి చెట్టుకు వచ్చి, కళ్ళి ముక్కుకు వచ్చి కట్ చేసి దానిపైన ఈ రెడ్ గా ఉండేది గ్రాఫ్టింగ్ చేసింటారు డిజైన్ కి.
ఓహో, ఇది only show maintenance?
Only show maintenance, easy maintenance. ఇది పెరుగుతుంది, దప్పమైతుంది.
పెద్దగా అవుతుందా ఇది కూడా?
ఇది చిన్నపాటి, ఇది అంతే చిన్నది.
ఇది చిన్నది,
దీన్ని పెద్దది చేస్తే బాగా పెద్దగానే ఉంటుంది, పెద్దదవుతుంది.
ఇంకా చాలా పెద్దది అవుతుంది ఇది కూడా. ఓకే.
దీన్నేమో మూన్ క్యాక్టస్ అనేసి. దీంట్లో 4 రంగులు ఉన్నాయి, 4 కలర్స్ ఉంది.
Moon cactus. Okay.
Red, yellow, orange, pink.
Red, yellow, orange,
Red, yellow, orange, pink.
pink. Okay.
దీని కాస్ట్ 250 రూపీస్ వస్తుంది ఒకటి.
250 వస్తుంది ఒకటి.
ఒకటి
ఓకే. ఏదైనా సరే ఆన్లైన్ అంటే ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా వేసుకోవాలి అంతే.
50 రూపీస్ ఎక్కువగా ఉంటుంది ఎక్స్ట్రా. అవునవును,
వాళ్ళే ఇక్కడికే వచ్చి పర్చేస్ చేస్తే అంతా ఆన్లైన్ A to Z wholesale మొత్తం.
హోల్సేల్ రేట్లో ఇస్తాం, హోల్సేల్ రేట్లో ఇస్తాం.
ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చేస్తే మొత్తం హోల్సేల్ లోనే ఇచ్చేస్తారు.
అవును
వాళ్ళు మన కస్టమర్ వేరే కస్టమర్ అలా ఏం లేదు, ఇక్కడికి వచ్చారంటే మన కస్టమర్ అంతే.
అవును,
ఓకే.
అంతేనా? వేరే ఏమైనా చూపెళ్ళా?
నెక్స్ట్
నెక్స్ట్ CC green black చూస్తారు కదా,
CC green. ఇదేంటన్నా ఇదేం చెట్టు?
Hair plant.
Hair plant.
Hair plant దీనికి ఏమీ వద్దు, గాలి ఉంటే చాలు సూపర్ గా వస్తుంది.
ఓ, గాలిలోనే పెరిగేస్తుంది ఇది ఓన్లీ.
మీ ఊరికి ఇంటి ముందు తగిలేసుకోవచ్చు. వాస్తు ప్లాంట్ అంటారు, వాస్తు ప్లాంట్ అంటారు, హెయిర్ ప్లాంట్ దీనికి చెప్తారు.
ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. ఇది వాస్తు ప్లాంట్ అని కూడా చెప్తారా దీన్ని?
మీరు మీ ఇల్లు వాకల్లో కూడా తగిలేస్తే చాలు, దాని పాటుకు అది పెరుక్కుని పోతా ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది.
దానికి అదే పెరుగుతా ఉంటది.
నీళ్ళు వద్దు, ఏమి వద్దు. Hair plant,
Okay, only hair plant
only hair plant. దీని ప్లాంట్ చిన్నదిగా ఉంది చూడండి, 150 రూపీస్, 150 రూపీస్
150 రూపీస్ ఇది. ఇది జస్ట్ ఊరికే ఒక దారాన్ని కట్టేసినా సరిపోతుందా? లేదు వదిలేస్తే తగిలేస్తే సరిపోతుంది అది.
అంతే. దారాన్ని కట్టి మీరు తగిలేస్తే చాలు, దాని పాటుకు అది హెయిర్ ప్లాంట్ పోతూ ఉంటుంది.
ఓకే
పాజిటివ్గా ఉంటుంది ఇంటికి.
ఓకే. దాని పక్కన అది రెండు ఇది ఉంది కదా, అది ఒక్కటే ప్లాంట్ ఉంది.
అదే అది వద్దు, అది బాగలేదు, బాగలేదు, ఎండిపోయింది అది.
అది బాగలేదా? ఆహాహా. అది డిఫరెంట్ గా కనిపించింది.
చూడండి మూన్ క్యాక్టస్ కలర్లు చెప్పాను కదా, ఇంకా 3 కలర్లు ఈడు ఉన్నాయి.
రెండు మూన్ క్యాక్టస్ కలర్ చెప్పారు కదా.
రెడ్ ఆడ్ ఉంది, ఆరెంజ్, ఎల్లో, 4 కలర్స్ ఈడు ఉంది.
ఇది 4, ఈ 4 కలర్స్.
నెక్స్ట్ ఇంకొక ప్లాంట్ చూపిస్తాను మీకు. టేబుల్ పైన పెట్టేకి, ఆఫీస్లో పెట్టుకోనికి, ఇంట్లో పెట్టుకోనికి. ఇది ఒక వాస్తు ప్లాంట్.
ఇది వాస్తు ప్లాంట్.
వాస్తు ప్లాంట్ దీని పేరు వచ్చి చాముండ్రా ఫామ్ అంటారు, టేబుల్ ఫామ్ అంటారు, టేబుల్ ఫామ్ అంటారు.
ఆఫీసుల్లో, ఇంట్లో. చాముండి రఫ్లాము table form. Okay.
మీరు పెద్ద పట్లనో లేదో కలర్ పట్లనో సరమిక్ పట్లనో పెట్టి మీరు పైన రాళ్ళలో చిన్న చిన్న బొమ్మలో పెట్టుకుంటే బాగా డిజైన్ గా ఉంటుంది, గ్రోతింగ్ వస్తుంది, హైట్ పెరగదు, దాసి హైట్ పెరగదు.
బాగుంటది. ఓకే, ఇంకా పెద్దగా అవుతుందా ప్లాంట్?
వస్తే ఒక 1 feet 1.5 feet అంతే.
ఒక 2 అడుగులు.
గ్రోతింగ్ బాగా వస్తుంది,
రౌండ్ వస్తది, పెద్దగా గుబ్బలాగా వస్తది, కానీ హైట్ పెరగదు అది.
పెరగదు. టేబుల్ ఫామ్ ఇది పాజిటివ్, ఇదే వాస్తు ప్లాంట్.
వాస్తు ప్లాంట్ అది కూడా.
వాస్తు ప్లాంట్
ఓకే, ఇదేంటన్నా ఇది గడ్డిలాగా ఉంది డిఫరెంట్ గా, బరిగొడ్లు మేసే గడ్డిలాగా.
అది దాని పేరు వచ్చి హార్కెట్ అనేసి, హార్కెట్
బరిగొడ్లు మేసే గడ్డి ఉన్నట్టే ఉంది ఇది. మా ఊర్లో బరిగొడ్లకి గడ్డి వేస్తారు.
గడ్డ ఉంటుంది. ఇది ఏమి లేదు, ముళ్ళు లేదు, ఏమి లేదు. ఇది ఒక ఆక్సిజన్ ప్లాంట్ మాదిరినే, ఆక్సిజన్ ప్లాంట్ మాదిరినే.
ఆక్సిజన్ ప్లాంట్ లాగా. ఓకే.
బొగ్గులు అంటారు మీరు, బొగ్గులు, బొగ్గు ఓన్లీ బొగ్గు వేస్తే చాలు దీనికి,
బొగ్గు. ఓకే, ఇది ఒకసారి జూమ్ చేస్తారా? ఇది ఓన్లీ బొగ్గు వేసి పెంచుతారా?
బొగ్గులు వేస్తే చాలు, ఇంకేమి వద్దు దీనికి, నీళ్లు వద్దు, ఓన్లీ బొగ్గు.
ఓకే, ఓన్లీ బొగ్గు.
చూడండి ఏర్లు, ఆ బొగ్గులోనే ఎట్లా ఏర్లు పోయింది చూడండి.
ఎస్.
ఆ మొక్క చూడండి ఎలా బాగుంది, మొక్క వచ్చేసింది. దీని పేరు హార్కెట్, హార్కెట్ ఓన్లీ బొగ్గు.
హార్కిట్ ఓన్లీ బొగ్గు. ఒకసారి దాన్ని ఒకటి బయటికి తీయన్న బొగ్గు. మన సబ్స్క్రైబర్స్ కి డౌట్లు ఎక్కువ. వీళ్ళు ఏం చేస్తారంటే ప్లాంట్ గూగుల్లో పెట్టేసి దీన్ని ఏమి ఇది కాదు కదా, మీరేంది అది చెప్పారని అడుగుతా ఉన్నారు కొంతమంది తెలివి కల్లోళ్ళు.
ఓకే.
బొగ్గులోనే వచ్చేస్తుంది.
ఆహా!
ఇంకా పెద్ద పెద్ద పొట్లనో లేదో అంటే మీరు మన్ను కుండీలనో పెద్దగా వేస్తే ఇంకా బొగ్గులు వేస్తే ఇంకా చాలా బుషి వస్తుంది పూలు.
ఓకే. దానికి మందే బొగ్గులు.
ఇది ఒకసారి పువ్వు అల్డిందంటే 3 months అట్లే ఉంటుంది.
ఆ! ఆ పువ్వు 3 మంత్స్ అలాగే ఉంటది.
3 months అట్లే అలాగే ఉంటుంది. ఒకనాడు రెండు నాళ్ళు 10 నాళ్ళు 10 రోజుల దిగు పడదు.
ఓకే. అలా ఉండదు.
3 months 3 నెలలు అట్లే ఉంటుంది పువ్వు.
ఓకే. okay. ఒక్కసారి పువ్వొస్తే 3 మంత్స్ అలాగే ఉంటదది.
3 months అలాగే వస్తుంది. పువ్వు చూపిస్తాను చూడండి.
ఏది? ఓకే. ఇలా వస్తాయా? అంటే దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయా? లేదు ఓన్లీ ఇదే కలరా?
కలర్లు కలర్లు దేశీ కలర్లు ఉన్నాయి. ఇది ఖాళీ అయిపోయింది, ఓల్డ్ ప్లాంట్ ఇది.
ఆహా!
కొత్త ప్లాంట్ ఆర్డర్ చేసినాను, వస్తుంది.
ఓకే. అయిపోయాయి.
అవుట్ చెప్పిస్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
ఆ! ఓకే.
ఓకే,
నెక్స్ట్ మళ్ళీ పూణే పూణే మళ్ళీ ఎళ్ళినప్పుడు మళ్ళీ వీడియో ఇస్తారా?
100% ఇస్తాను. కొత్త లోడ్ వచ్చిందంటే మీకు కొత్త కొత్తగా చెప్తా ఉంటాను.
ఓకే. <laughs> ఎదురు చూస్తా ఉంటారు జనాలు ఇంకా ఏం పెట్టేస్తారా అనేసి మన సబ్‌స్క్రైబర్స్ ఇంకా ఏంటక్కా ఇంకా ఏం పెట్టలేదు.
ఇదొక కలర్ చూడండి, అగ్లోనిమల ఇదొక colour, white and green.
Aglaonema white and green.
దీని Rate కొంచెం చీప్ గా ఉంటుంది. ఆ రెడ్ కింగ్ దీంట్లో దీన్ని కొంచెం చీప్ గా ఉంటుంది.
ఆహా!
ముట్టిలో తయారు పక్కా విండోరు, ఈజీ మెయింటెనెన్స్.
ఓకే.
ఇవంతా ఏమి ఈ విండోర్ ప్లాంట్ అంటే ఎక్కువ మెయింటెనెన్స్ ఏమి ఉండదు, ఈజీ మెయింటెనెన్స్, నీళ్లు తక్కువ వేసుకునేలా.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
దీని కాస్ట్ ఓన్లీ 200. అది 300 చెప్పాను కదా, ఇది 200, 200, 100 రూపీస్ తక్కువ, తక్కువ రేటు.
200. ఆ! ఇది 200. ఓకే. 50 రూపీస్ ఎక్స్ట్రా ఆన్‌లైన్ అయితే టోటల్.
టెర్రకోట పాటు పెద్ద పాటలు వేసుకుంటే ఇంకా పుష్టి బాగుంటుంది.
హ్మ్.
మీరు ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది
ఓకే. ఎవరికైనా అలా హోల్‌సేల్‌లో అలా కావాలి అంటే ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడుకొని వచ్చేసేయొచ్చు హ్యాపీగా.
హ్యాపీగా.
ఇక్కడికి వచ్చి వాళ్ళకి కావాల్సినవి మొత్తం తీసుకొని వెళ్ళొచ్చు హ్యాపీగా.
అవును,
అక్కడ వాళ్ళు అంతంత డబ్బులు పెట్టి వందలకి వందలు, 1000 రూపాయలు, 500 అలా పెట్టి కొనుక్కునే కంటే ఒక నలుగురు ఐదుగురు వచ్చి హ్యాపీగా తీసుకొని వెళ్ళొచ్చు హోల్‌సేల్‌లో.
హ్యాపీగా తీసుకోవచ్చు. వాళ్ళకి హోల్సేల్ గా మేము ఇస్తాం, రీటైల్ లేదు, హోల్సేల్ కాస్ట్ అనే ఇస్తాం.
ఆ! ఎవరొచ్చినా హోల్‌సేల్‌గా ఇస్తారు హ్యాపీగా.
మనం మన స్పాట్కి వచ్చిన, మన నర్సరీ స్పాట్ గా నేరుగా వచ్చిందంటే హోల్సేల్ సేల్స్
బట్ వాళ్ళు హోల్‌సేల్. ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా హోల్‌సేల్ అంతే.
హోల్సేల్ ఇస్తాం.
వాళ్ళకు ఎన్నన్నా తీసుకొని అనవసరం.
అవును
ఒకటైనా హోల్‌సేల్ కాస్టే పడతది.
అవును,
ఓకే.
అంతేనా?
అంతేనా అన్న? ఇంకేమైనా చూపిస్తారా?
అంతే.
ఇంకా అయిపోయినాయా?
నెక్స్ట్ వీడియోలో ఇంకొత్త కొత్త వెరైటీ ఎత్తుకొచ్చినంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay, thank you, bye bye bye.
okay. Bye అన్న. Thank you అన్నా.